తన స్తనాలను నోట్లో పెట్టుకుని గట్టిగా చప్పరించమంటుంది. అలా చేస్తుంటే ఆమెకు ఎంతో థ్రిల్ అనిపిస్తుంది. ఎంతసేపు చేసినా ఇంకా అలాగే నోట్లో పెట్టుకుని చనుమొనలను చప్పరించమంటుంది. నాకొక అనుమానం, ఇలా చేయడం వల్ల ఆమె స్తనాల్లో పాలు ఉత్పత్తి అవుతాయా? పెళ్లి కాకుండానే స్తనాలు పాలతో నిండిపోతే సమస్య అవుతుందా?
మామూలుగా ఫోర్ప్లేలో కొద్దిసేపు స్తనాలను చప్పరించడం వల్ల పాల గ్రంథులు స్టిమ్యులేట్ కావు. అయితే గంటల తరబడి స్తనాలను చప్పరించడం వల్ల మెదడులో ప్రొలాక్టిన్, ఆక్సిటోసిన్ వంటి హార్మోన్లు విడుదలై పాల గ్రంథులు పాలను ఉత్పత్తి చేయడాన్ని ప్రేరేపించవచ్చు. అందువల్ల గంటల తరబడి స్తనాలను చప్పరించడం సరికాదు. కొంతమంది అమ్మాయిల్లో స్తనాలను చప్పరించకుండానే కొన్ని మందుల ప్రభావం వల్ల లేదా పిట్యూటరీ గ్రంథిలో ఏర్పడే కంతుల కారణంగా పాల ఉత్పత్తి జరుగుతుంది. మీ గర్ల్ఫ్రెండ్ విషయంలో పై విషయాలను తెలియజేయండి. గంటల తరబడి అలా చేయడం ఆరోగ్యానికి మంచిది కాదు. పెళ్లి కాని అమ్మాయిల్లో పాల ఉత్పత్తి అనేది చాలా అరుదుగా జరుగుతుంది. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో, ముఖ్యంగా పిట్యూటరీ గ్రంథిలో ఏర్పడే కంతులు, ప్రొలాక్టినోమా వల్ల గర్భం లేకపోయినా పాల ఉత్పత్తి సాధ్యమవుతుంది. ఈ గ్రంథి ప్రొలాక్టిన్ అనే హార్మోన్ను అధికంగా విడుదల చేస్తుంది. దీనివల్ల పాల గ్రంథులు చురుకుగా మారి పాల ఉత్పత్తి ప్రారంభమవుతుంది. గంటల తరబడి స్తనాలను చప్పరించడం వల్ల స్తనాల చర్మంపై మంట, ఇన్ఫెక్షన్ వంటి సమస్యలు రావచ్చు. అదనంగా మెదడులో ప్రొలాక్టిన్ స్థాయిలు అధికమైతే అది హార్మోనల్ అసమతుల్యతకు దారితీస్తుంది. ఇది పాల ఉత్పత్తికి అనవసరమైన ప్రేరణ కలిగించి స్తనాల కఠినతను, నొప్పిని కలిగించవచ్చు.